Hi, this is Shravani. Welcome to Manonetram. చాలా మందిని వెంటాడే ఒక ప్రశ్న, ఆధ్యాత్మికత అంటే ఏమిటి అని. ఆధ్యాత్మికత అన్నది జీవితం పట్ల ఏ ఆసక్తి లేని వారినేనని ప్రస్తుతం చాలా మంది అనుకుంటున్నారు. నిజానికి ఆధ్యాత్మికత అంటే ఈ సృష్టిలోని ప్రతి దాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నారని అర్థం. ఆధ్యాత్మికత అంటే మీ ఆసక్తి కేవలం భౌతిక జీవితం గురించే కాదు, జీవితంలోని అన్ని కోణాల గురించి అని. అలాగే ఆధ్యాత్మికత అంటే ఆకాశం వైపో నేల వైపో చూస్తూ ఉండటం కాదు, ప్రార్థన చేయటం కాదు, గుళ్ళకు గోపురాలకు వెళ్ళటం కాదు. అది భౌతికమైన పరిమితులకు అతీతమైన ఒక అనుభవం. ఆ అనుభవం ప్రయాణిస్తూ ఎలాంటి హద్దులు లేని చోటుకు లేదా స్థితికి మనం చేరుకుంటాం. ఆ స్థితే అంతిమమైన దివ్యమైన స్వేచ్ఛ అని సద్గురు జగ్గి వాసుదేవ్ అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఆధ్యాత్మికత గురించి వివరించడానికి సైకాలజిస్ట్ జి పద్మావతి వైకే స్టూడియోకు వచ్చారు.
శ్రావణి.
శ్రావణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడి స్పిరిచువల్ సైకాలజీ, ఆధ్యాత్మికత సైకాలజీలో ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. శ్రావణి గారు నమస్తే అండి. అసలు ముందు ఆధ్యాత్మికత అంటే ఏమిటి?
నమస్తే శ్రావణి. ఆధ్యాత్మికత అంటే తనంత తాను తెలుసుకోవటం. నేనేమిటి, ఎందుకు పుట్టాను, ఏం చేయటానికి ఈ భూమి మీదకి వచ్చాను మొదలైన వివరాలు మనకి చాలా వరకు అర్థం కాదు. దాని గురించి తెలుసుకోవటానికి ఆధ్యాత్మికత అంటాము. దైవాన్ని, విశ్వశక్తిని గురించి ఫీల్ అవ్వటం, అది ఆధ్యాత్మికత అంటే.
మేడం, మతము ఆధ్యాత్మికత ఒకటేనా? ఒకటేనా?
ఆధ్యాత్మికత మతము వేరు వేరు. మతపరమైనవి మనం కొన్ని క్రతువులు ఉంటాయి. గుండ్లు చేయించుకోవటం, మాలలు వేసుకోవటం, కొబ్బరికాయలు కొట్టడం, అవన్నీ మతపరమైన క్రతువులు. ఆధ్యాత్మికత అంటే ధ్యానం లాంటివి, మిగతా భగవంతుడిని మనస్ఫూర్తిగా మనలో అనుభవించటాన్ని ఆధ్యాత్మికత అనుకోవచ్చు.
మేడం, అసలు ఇది ఆధ్యాత్మికత సైకాలజీలో ఎలా ఉపయోగపడుతుంది?
సైకాలజీలో మనం ఆలోచనల గురించి, ప్రవర్తన గురించి మాట్లాడతాము. ఆధ్యాత్మికతలో మన ఇన్నర్ సెల్ఫ్ గురించి మాట్లాడతాము. ఎప్పుడైతే ఈ రెండిటి కాంబినేషన్ ఉంటుందో అప్పుడు వ్యక్తికి ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి యాంగ్జైటీలో ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఆలోచనల్ని ఎలా మార్చుకోవాలి అనేది సైకాలజీ చెప్తుంది. ఇన్నర్గా తనకున్న అభిప్రాయాలు వాటిని ఎలా మార్చుకోవాలి అనేది ఆధ్యాత్మికత చెప్తుంది. ఈ రెండూ కలిసి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఇంకా ఎక్కువ ఉపయోగపడుతుంది.
Madam, అసలు మన వ్యక్తిత్వాన్ని ఈ ఆధ్యాత్మికత మార్చగలదా?
తప్పకుండా మారుస్తుంది. ఆధ్యాత్మికతలో ఏమవుతుంది అని అంటే మనకున్న ఈగో ఇట్లాంటివి వదులుకోవాల్సి ఉంటుంది. ఈగో లాంటివి వదులుకున్నప్పుడు అసలైన నిజమేంటి, సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా మన పర్సనాలిటీలో చేంజ్ ఉంటుంది.
ఆధ్యాత్మికత మనము పెంపొందించుకోవడానికి అసలు ఏం చేయాలి?
మెడిటేషన్ చేయొచ్చు, యోగా చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు, ప్రకృతిలో నడవచ్చు, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవచ్చు, ఆధ్యాత్మిక గురువుల ప్రసంగాలు వినవచ్చు. ఇవన్నీ కూడా రోజు కనీసం ఒక 15-20 నిమిషాలు యోగా, మెడిటేషన్ లాంటి వాటికి కేటాయించటం, ఆధ్యాత్మిక గురువుల ప్రసంగాలు వినటం, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవటం, ఇవన్నీ చేస్తున్నప్పుడు క్రమంగా మనలో ఆధ్యాత్మికత పెరుగుతుంది.
మేడం, ఈ ఆధ్యాత్మికత ముఖ్యంగా నేర్పే పాఠాలు ఏమిటి?
నువ్వు పర్మనెంట్ కాదు, ప్రపంచంలో ఏదీ పర్మనెంట్ కాదు, నేను పర్మనెంట్ కాదు, నువ్వు పర్మనెంట్ కాదు, ప్రపంచంలో ఏదీ పర్మనెంట్ కాదు. పర్మనెంట్ అయిన వాల్యూస్ వేరే మనం నేర్చుకోవటం అంటే మంచితనం, ఈగో తగ్గించుకోవటం, వాల్యూస్ పెంచుకోవటం, ఇది మనకు నేర్పిస్తుంది.
అసలు ఈ ఆధ్యాత్మికత అంటే అందరికీ దూరంగా ఉండాలి, లేకపోతే అందరూ కలిసే ఉండాలి?
అహంకారానికి దూరంగా ఉండాలి, కోపానికి దూరంగా ఉండాలి, ఇటువంటి నెగిటివ్ ఫీలింగ్స్కి దూరంగా ఉండాలి, మనుషులతో దగ్గరగానే ఉండాలి, అటాచ్డ్గానే ఉండాలి. At the same time detachment నేర్చుకోవాలి. అటాచ్మెంట్ విత్ డిటాచ్మెంట్ అనేది ఆధ్యాత్మికత అనుకోవచ్చు.
మేడం, అసలు కష్టకాలంలో ఈ ఆధ్యాత్మికత మనకు సహాయం ఏమైనా చేస్తుందా?
చాలా బాగా సహాయపడుతుంది. కష్టకాలంలో ఆధ్యాత్మికత వల్ల ఏంటి అంటే మనం ఒక్కరమే కాదు ప్రపంచంలో కష్టపడింది, రకరకాల కష్టాలు మనకు వస్తూనే ఉంటాయి. ఆ కష్టాలను తీసుకుని ఎట్లా ఫీల్ అవుతున్నాము అనే భావనలో మనం అర్థం చేసుకోగలిగినప్పుడు ఏ కష్టము కూడా మన ఇదివరకంత బాధించదు. అందువల్ల ఆధ్యాత్మికత అనేది చాలా అవసరం.
మనోనేత్రంలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
విజయసాయిరెడ్డి కొత్త రాగం, పాలిటిక్స్ లోకి రీఎంట్రీపై క్లారిటీ, కొత్త పార్టీతో సెకండ్ ఇన్నింగ్స్, వీసా స్టేట్మెంట్ తో వైసీపీలో గుబులు, కొత్త పార్టీ బీజేపీ గేమ్ ప్లానా, వైసీపీకి ఎదురుదెబ్బ తప్పదా? విజయసాయిరెడ్డి మీ వైకే డైరీస్ లో రాత్రి 7 గంటలకు.
హై కావాలంటే ఎయిమ్ హై. డ్రగ్స్ కాదు, గోల్స్ తో జయించు. సక్సెస్ కి షార్ట్ కట్ లేదు. Live bold, live free, say no to drugs.
Welcome back madam. అసలు ఈ ఆధ్యాత్మికతలో నేర్చుకోవాల్సింది ఏంటి?
కృతజ్ఞత అంటే మనం గ్రాటిట్యూడ్ అనేది ఈసారి చాలా ఎక్కువ చెప్పుకుంటున్నాం కదా, అది నేర్చుకోవాలి. ప్రతిరోజు కనీసం ముగ్గురికి thanks చెప్పుకోగలగాలి. ప్రతిరోజు మీరు ఏమేమి నేర్చుకున్నారో దానికి thanks చెప్పుకోగలగాలి. అది చిన్న విషయాలు అవ్వచ్చు, పెద్ద విషయాలు అవ్వచ్చు. ఈరోజు నేను అందరు రాత్రి నిద్రపోయిన వాళ్ళు ఎందరో పొద్దున వరకు లేవలా, వారికి ఆ రోజు జీవితం అంతమైపోయింది. నేను ఈరోజు లేచాను అంటే మొదటిగా దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ లేవగలగాలి. నాకు అందిన భోజనానికి, నేను అనుభవించిన వాటికి అన్నిటికీ నేను కృతజ్ఞత తెలుపుకోగలగాలి. అలాగే నేను ఈరోజు ఏమి నేర్చుకున్నాను జీవితంలో, రేపు నన్ను నేను ఇంకా ఎలా మెరుగుపరుచుకోవాలి, ఇవి మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మికతలు.
మేడం, అసలు ఈ స్పిరిచువల్ సైకాలజీ అంటే ఏంటి? వీటి వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
చాలా ఉపయోగం ఉందమ్మా. స్పిరిచువల్ సైకాలజీ అంటే ఏంటి అంటే, స్పిరిచువాలిటీ మన ఇన్నర్ సెల్ఫ్, సైకాలజీ మన బిహేవియరు, యాక్షన్స్. ఈ ఇన్నర్ సెల్ఫ్కి బిహేవియర్ యాక్షన్స్కి కలిపి అధ్యయనం చేయటాన్ని స్పిరిచువల్ సైకాలజీ అంటున్నారు. సైకాలజీలో కొత్త విభాగంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఒక రకంగా అందరికీ స్టూడెంట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒక మల్టీ విటమిన్ డ్రగ్ లాగా దీన్ని యూజ్ చేసినప్పుడు చాలా పవర్ఫుల్గా అందరికీ పనిచేస్తుంది.
మేడం, అసలు Emotional Healing అంటే ఏమిటి?
Emotional Healing, ఎమోషనల్ అంటే ఏంటి? ముందు భావోద్వేగపరమైన ఇబ్బందులు, భావోద్వేగపరమైన కోపం, చిరాకు, ఇట్లాంటి వాటి వల్ల మనం చాలా గాయపడి ఉంటాం. ఆ గాయాల్ని హీల్ చేసుకుంటానికి ఆధ్యాత్మికత ఎంతో ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది? మీరు ఎవరి ద్వారా అయినా హింసించబడ్డారు, వాళ్ళని క్షమించాలి అనుకుంటున్నారు, లేకపోతే క్షమించకూడదు అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు అనేది ఒక పేపర్ మీద రాయండి. రాసి ఒక లెటర్ లాగా వాళ్ళకి రాయండి. సెండ్ చేయొద్దు. మీరు దాన్ని 2-3 సార్లు చదివి చింపి అవతల పారేయండి. వాళ్ళను క్షమించటం నేర్చుకుంటారు. అట్లాగే హర్ట్ని మీలోంచి ఎలా తీసివేయాలి అనే దానికి కొన్ని థెరపీస్ ఉంటాయి. అవన్నీ కూడా మీకు హీలింగ్లో, ఎమోషనల్ హీలింగ్లో ఉపయోగపడతాయి.
మేడము, అసలు యువత ఎక్కువగా ఇటు ఆధ్యాత్మిక వైపు రావటానికి ఎలా ఆకర్షించబడాలి?
ఆధ్యాత్మికతకి యువత ఆకర్షించబడాలి అని అంటే మన పాఠ్యాంశాల్లో నుంచే మొదలుగా బోధించటం మొదలు స్టార్ట్ చేస్తే 8th 9th classes దగ్గర నుంచి స్టార్ట్ చేసినట్లయితే వాళ్ళు దుర్వ్యసనాలకి దూరంగా ఉంటారు. అట్లాగే ఎలా ఉన్నత విలువలతో ఎలా పెరగాలో వాళ్ళకి అర్థమవుతుంది. ఆ విధంగా ఆధ్యాత్మికత వాళ్ళకి సహాయం పడుతుంది. కాబట్టి ఈ దిశగా కొంచెం ముందడుగు వేయాల్సిన అవసరం అయితే ఉంది.
మేడం, అసలు ఇటు Spiritual Awakening అంటే ఏమిటి? అంటే కొన్ని టెక్నిక్స్ చెప్తారా?
Spiritual Awakening అంటే మనలో నిద్రాణంగా, అవేకనింగ్ అంటే ఏంటి? నిద్ర మేలుకొల్పటం. మనలో నిద్రాణంగానే కొంత దైవత్వం ఉంది. ఆ దైవత్వాన్ని మనం తట్టి లేపగలగాలి. దయ, కరుణ ఇటువంటివన్నీ దైవత్వపు లక్షణాలు. వాటిని పెంపొందించుకోవటం Spiritual Awakening అనుకోవచ్చు.
మేడం, సెల్ఫ్ అవేర్నెస్ జర్నలింగ్ అంటే ఏమిటి?
సెల్ఫ్ అవేర్నెస్, నేను ఎలా ఉన్నాను అంటే పైకి మాత్రమే రూపం కాదు, లోపల కూడా నేను ఎలా ఉన్నాను. పైకి నేను మీ అందరితో బాగానే మాట్లాడవచ్చు, నేను లోపల కుళ్ళు కుతంత్రాలతో ఉన్నానా, దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నాయా, లేదా నాలో ఇంకా ఏమన్నా మార్చుకోవాల్సి ఉన్నాయా, మంచిగా ఏం మార్చుకోవాల్సి ఉన్నాయి, సెల్ఫ్ అవేర్నెస్. అండ్ రెండో క్వశ్చన్ ఏంటి మీరు అందులోనే అడిగింది?
జర్నలింగ్ అంటే ఏమిటి?
జర్నలింగ్ అంటే ప్రతిరోజు నేను అనుభవించిన విషయాలని రాసుకోగలగాలి. రాసుకున్నప్పుడు నేను ఎక్కడ నాలోని ఏ ఎమోషన్ని నేను ఎక్కువగా చూపించాను, ఏ ఎమోషన్ని నేను మార్చుకోగలగాలి అనేది అర్థమవుతుంది. అట్లాగే ఒక వారం రోజులు రాసిన తర్వాత ప్రతిరోజు నైట్ ఈ పని చేసి ఒక వారం తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే నాలో తెలియకుండానే ఎంతో కొంత మార్పు కనిపిస్తుంది. సెల్ఫ్ అవేర్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
మేడం, గైడెడ్ విజువలైజేషన్ ఎలా చేస్తారు?
గైడెడ్ విజువలైజేషన్ అనేది యాంగ్జైటీ ఉన్న వాళ్ళకి, చాలామందికి స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందన్నమాట. అంటే మిమ్మల్ని కళ్ళు మూసుకుని ప్రశాంతమైన ఒక ప్రదేశంలోకి తీసుకువెళ్తున్నట్టు ఒక చిన్న కథ లాంటిది చెప్తూ ఉంటాము. ఆ కథ ఎలా ఉంటుంది అంటే పంచభూతాలు, పంచేంద్రియాలు ఇన్వాల్వ్ అయ్యేలాంటి ఒక స్టోరీని చెప్తూ ఒక చక్కటి మ్యూజిక్తో దాన్ని వినిపించటం వల్ల మీకు తెలియకుండానే మనసు చాలా ప్రశాంతంగా అవుతుంది. ఇన్నర్ హీలింగ్ స్టార్ట్ అవుతుంది.
మేడం, ప్రతి ఒక్కళ్ళు ఇటు ఆధ్యాత్మికత అంటే గుడికి వెళ్ళటం, దేవుడి సన్నిధిలో గడపటం అంటారు. అలాగే ప్రకృతి కానీ, యోగా కానీ, ధ్యానం కూడా చేస్తాం. అవన్నీ కూడా లెక్కలోకి వస్తాయా?
తప్పకుండా అన్నీ ప్రతి ఒక్కటి కౌంట్ అవుతుంది. దేవుని సన్నిధిలో మీకు ప్రశాంతతగా అనిపించింది అనుకోండి, వెళ్ళండి, కాసేపు కూర్చోండి, ఆ అనుభూతి చెందండి. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే దేవుని సన్నిధిలో అనగానే ఒకేసారి ఏదో పర్వదినాలు అనుకుని అందరూ ఒకేసారి వెళ్ళటం, తొక్కిసలాట, దేవుడిపైన దృష్టి నిలుపలేకపోవటం ఇలాంటివి జరుగుతున్నాయి. అలా కాకుండా రోజు కొంతసేపు వెళ్ళి కూర్చున్నప్పుడు మంచి జరగవచ్చు. యోగా, మెడిటేషన్ లాంటివి చాలా ఉపయోగపడతాయి. శరీరానికి ఉపయోగపడతాయి, మనసుకి ఉపయోగపడతాయి.
మేడం, Forgiveness Therapy ఎలా చేస్తారు?
Forgiveness therapy. Forgiveness అంటే క్షమించటం. ఎవరిని క్షమించాలి? ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం. ఎవరిని మనం క్షమించాలి? మనల్ని గాయపరిచిన వాళ్ళని, లేదా మనల్ని కోపం తెప్పించిన వాళ్ళని. ఇవన్నీ కూడా మనం ఆలోచించుకున్నప్పుడు, జర్నల్ రాసుకుంటున్నప్పుడు ఎవరెవరిని మనం క్షమించాలి? మన కింద వ్యక్తుల్ని, మన కింద వీళ్ళందరినీ క్షమించటం పాటు మనని మనం ముందు క్షమించుకోగలగాలి. మనని మనం ఎలా క్షమించుకోగలగాలి? మనలో ఉన్న రకరకాల ఎమోషన్స్, ఆలోచనలు, నేను ఇలాంటి ఆలోచనలు ఎలా చేయగలుగుతున్నాను, ఇవి నేను మార్చుకోవాల్సిన అవసరం ఉంది అంటే ముందు నన్ను నేను క్షమించుకున్నప్పుడు ఇతరులను కూడా నేను క్షమించటం అలవాటు చేసుకుంటాను. ఫర్గివ్నెస్ ప్రేయర్స్ అనేవి వీటికి చాలా ఉపయోగపడతాయి.
మేడం, అసలు మన ఆలోచనలకి అలాగే ఇటు ఆధ్యాత్మికత తోడైతే మంచిదేనా?
అవును కదా, తోడైతే చాలా బాగా ఉంటుంది. రోజు రోజుకి నీ ఆలోచన పరిధి పెరుగుతుంది, విశాలత్వం వస్తుంది, అందరినీ సమానమైన దృష్టిలో చూడగలుగుతాము, మంచి చెడు విచక్షణ పెరుగుతుంది, అన్ని విషయాల్లో ఉపయోగంగా ఉంటుంది.
మేడం, మీరు చేసే సాధనలో ఆధ్యాత్మికత ముఖ్య పాత్ర పోషిస్తుందా?
అవును, పోషిస్తుంది. నేను చేసే ప్రార్థన ఏంటి అంటే, ఈరోజు లేవగానే నేను ఈరోజు లేచినందుకు భగవంతుడి కృతజ్ఞతతో చెప్పుకోవటంతో పాటు మార్నింగ్ ఎఫర్మేషన్, నైట్ ఎఫర్మేషన్స్ ఇటువంటివన్నీ ఉంటాయి. మార్నింగ్ ఎఫర్మేషన్స్లో ఈ ఒక్క రోజు నేను ప్రశాంతంగా గడపగలగాలి, పరిస్థితులు ఎలా ఉన్నా నేను ప్రశాంతంగా గడపగలగాలి అనే ఎఫర్మేషన్ చెప్పుకోవటం ద్వారా నా రోజు బాగా గడుస్తుంది. అది ఆధ్యాత్మికతలో ఒక భాగం.
మేడం, మనిషి నిజమైన ఆనందాన్ని ఈ ఆధ్యాత్మికత వల్ల పొందగలుగుతాడా?
తప్పకుండా పొందుతారమ్మా. నిజమైన ఆనందానికి, ఇప్పుడు టెంపరరీ ఆనందానికి, టెంపరరీ ఆనందాన్ని ఇచ్చేవేవి? డ్రగ్స్, ఆల్కహాలు, సినిమాలు, ఇటువంటి టెంపరరీ ఆనందాలు అనుకుంటే మెడిటేషన్ బాగా అలవాటైతే ఆ మెడిటేషన్లో ఉన్న సమాధి స్థితిలో 1-2 నిమిషాలు ఉన్న ఆ ఆనందం పర్మనెంట్గా ఫీల్ అవుతారు. అట్లాగే మనం ఎవరికైనా సేవ చేసామనుకోండి, దానివల్ల కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, ఆనందం పర్మనెంట్గా మనకు అనిపిస్తూ ఉంటుంది. నేను ఒకరికి ఉపయోగపడగలిగాను, ఈరోజు నేను ఒకరికి సహాయం చేయగలిగాను అనే మంచి అనుభూతి కూడా ఆధ్యాత్మికతే.
ఈ ఆధ్యాత్మికత వికాసం అసలు ఎలా కలుగుతుంది?
రోజు ప్రాక్టీస్ చేస్తుంటే కలుగుతుంది. ఒక రోజులో వచ్చేది కాదు ఏది కూడా. మనం విన్నాం ఇప్పుడు దాకా, ఉదయం లేవంగానే మెడిటేషన్, యోగా, వాకింగ్ ఇట్లాంటివన్నీ, మంచి పుస్తకాలు చదవటం, సద్గురువులు శ్రీ శ్రీ గురుదేవ్ కానీ సద్గురువు కానీ ఇటువంటి మంచి వాళ్ళ ఇవన్నీ ఉంటుంది. మన హిందూ మతమే కాదు, రకరకాల మతాల్లో రకరకాల ప్రవక్తలు చెప్తూ ఉన్నారు. అవి కూడా మంచి విషయాలే. వాటి నుంచి కూడా మనం ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. వీటన్నిటి ద్వారా వికాసం కలుగుతుంది.
మేడం, ఈ టెక్నాలజీ ఆధ్యాత్మికత జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
ఈ టెక్నాలజీ అంటే
ఇప్పుడున్న అంటే టెక్నాలజీ చాలా వరకు పెరిగింది కదా, అంటే యువత కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు కదా, దానికి సంబంధించి.
యువత ఆధ్యాత్మికత పట్ల ఇంట్రెస్ట్ చూపించారు. ఆధ్యాత్మికత పట్ల యువత ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తారంటే దాని రుచి చూసినప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు డ్రగ్స్ లాంటివి, ఆల్కహాల్ లాంటివి టెంపరీ వాటికే అట్రాక్ట్ అయినప్పుడు పర్మనెంట్ అయిన ఆనందం ఇచ్చే ఆధ్యాత్మికత కానీ వాళ్ళు రుచి చేసినట్లయితే అసలు దాన్ని వదిలిపెట్టరు. టెక్నాలజీ అంటారా? ఈ టెక్నాలజీ ఒక రకంగా దుర్వినియోగం అవుతుంది, ఒక రకంగా సద్వినియోగం అవుతుంది. దుర్వినియోగం ఎలా అవుతుంది? మనం అందులో చూసే విషయాలు ఎక్కువ సమయం అందులో గడపటం వల్ల ఇరిటేషన్, కోపం లాంటివి పెరిగిపోతున్నాయి. అనవసరమైన విషయాలకి ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. సద్వినియోగం ఎలా జరుగుతుంది? రోజు అందులో వచ్చే ప్రవచనాలు లాంటివి వినొచ్చు, అందులో వచ్చే రకరకాల విషయాలు మనం నేర్చుకోవచ్చు. Guided meditation, guided imaginary techniques కూడా అందులో మనం నేర్చుకోవచ్చు. ఇవన్నీ సద్వినియోగం చేసుకున్నట్టే కదా.
మేడం, అసలు ఇటు భక్తికి ఆధ్యాత్మికతకి తేడా ఏంటి?
ఇందాక మనం చెప్పుకున్నాం, భక్తి అంటే ఒక నామాన్ని 1000 సార్లు జపించటమా, లేకపోతే రామకోటి రాయటమా, లేకపోతే గుడికెళ్ళి గుడి చుట్టూ ప్రదర్శనలు చేయటమా, లేకపోతే తల వెంట్రుకలు ఇవ్వటమా, లేకపోతే మాలలు ధరించటమా, ఇలాంటివి వరకే ఆలోచించగలుగుతాం. ఆధ్యాత్మికత అంటే భగవత్ స్వరూపం ఏంటి, ఆ స్వరూపం నాలో కూడా ఉంది, విశ్వమంతా నిండి ఉంది, ఆ విశ్వమంతా నిండి ఉన్న శక్తి నాలో కూడా ఉంది, దాన్ని నేను ఆయనతో అనుసంధానం చేయగలిగింది ఆధ్యాత్మికత.
మేడం, ఆధ్యాత్మికత అసలు చిన్నప్పటి నుంచే మనతో ఉంటే బెటర్, అసలు ఎప్పటి నుంచి దీనికి అలవాటు పడాలి?
కుటుంబంలో ఉందనుకో అమ్మా, ఇటువంటి అలవాట్లు ఉన్నప్పుడు సహజంగానే చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది. లేదా ఇందాక మనం మాట్లాడుకున్నాం, క్లాస్ పుస్తకాల్లో 7th 8th నుంచి కొంత ఈ లెసన్స్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లయితే అక్కడి నుంచి అలవాటు చేయవచ్చు.
మేడం, ఇది ఆధ్యాత్మిక సైంటిఫిక్గా ప్రూవ్ అయ్యిందా?
అవును, ఆధ్యాత్మికత అనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మెడిటేషన్, యోగా లాంటివి మైండ్ మీద ఎంతో ప్రభావాన్ని చూపిస్తున్నాయని, చాలా విషయాల్లో ఇది మైండ్ని సరిచేస్తుంది అనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం.
మేడం, ఫైనల్గా మీరు ప్రేక్షకులకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆధ్యాత్మికత గురించి?
ఆధ్యాత్మికత గురించి, ఆధ్యాత్మికత అంటే జీవితం నుండి పారిపోవటం కాదు, నిలబడి పోరాడటం. ఆ పోరాటం అంటే మళ్ళా అపజయాన్ని విజయాన్ని కూడా సమానంగా తీసుకునే స్థితే ఆధ్యాత్మికత.
Right madam, thank you so much. Valuable information in టైంలో ఇచ్చారు, అనేక విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. Thank you Shravani గారు. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మనోనేత్రం. రేపటి మనోనేత్రం ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.
Vijayasai Reddy కొత్త రాగం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.